Friends, welcome to my YouTube channel Kranthi Nani vlogs. ఇవాళ వ్లాగ్ వచ్చేసి మా గార్డెన్ అయితే చూపిస్తాను చూడండి. ఇవాళ మా అమ్మ వాళ్ళు అయితే ఇదంతా క్లీన్ చేశారు. ఇలాగ ఉండే అన్నమాట. ఇక్కడ ఇదంతా క్లీన్ చేశారు ఇవాళ. రేపైతే ఇదంతా క్లీన్ చేస్తారంట. చూస్తున్నారుగా, అంతా నీట్ అయిపోయింది. వర్షం పడ్డది కదా మనకి, అందుకే చాలా ఈజీగా వచ్చింది ఈ గడ్డి అంతా. చూస్తున్నారుగా, ఈ చెట్లన్నీ రేపు క్లీన్ అయితే అయిపోతాయి. చూడండి, మా అమ్మ అయితే అక్కడ మొత్తం కలుస్తుంది అక్కడ. చూస్తున్నారుగా, మీకు ఒకటి చూపిస్తాను రండి. చూసారు కదా, ఇదేనండి రాసగుమ్మడి. మనకి ఆరెంజ్ కలర్లో అయితే ఉంటుంది గుండ్రగా. దీన్ని మనం ఏదన్నా దేవుని ఫంక్షన్స్లలో మనం బెల్లం వేసి అయితే వండుకుంటారు. చాలా బాగుంటుంది టేస్ట్, స్వీట్గా. మీరు ఎప్పుడన్నా ట్రై చేశారా? ట్రై చేయకపోతే అయితే ట్రై చేయండి, ఓకేనా? మీకు ఇంకోటి చూపిస్తాను రండి. చూసారా, సొరకాయ మొలకలు ఇప్పుడే వస్తున్నాయండి. ఇది టైం పడుతుంది ఇంకా మనకి, ఒక 2 మంత్స్ అయితే పడుతుంది సొరకాయలు రావడానికి ఈజీగా. ఈ పందిరి ఎక్కుతుంది మొత్తం, చూస్తున్నారుగా. ఇంకా ఇగో చిక్కుడు తీగ, చిక్కుడు తీగ చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే వస్తుంది ఇప్పుడిప్పుడే. వర్షాలకు మనకు మంచిగా మొలుస్తాయి చెట్లు అనేటివి. ఇదిగోండి బీరకాయ, ఇప్పుడే బీరకాయ అయితే చిన్నగా వస్తుంది చూడండి. ఇప్పుడే పూత అయితే వస్తుంది చిన్న చిన్నగా, చూస్తున్నారు కదా. బీరకాయలు అయితే తొందరనే వస్తాయి. ఇంకొక మినిమం 20-25 డేస్ అయితే పడుతుంది రావడానికి. ఇదిగోండి మనకి ఇక్కడ దొండ తీగ ఉంది, చూసారుగా. దొండ తీగ, దొండ తీగ అవుతుంది. దొండ తీగ పైకి వారుతుంది చూడండి. ఇదిగోండి మనకు ఫ్రెష్ గోంగూర, లేతగా ఉంది చాలా. దీన్ని మనం గోంగూర మటన్ వండుకుంటే చాలా బాగుంటుంది కదా. మటన్లో వేసుకుంటే గోంగూర మటన్. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా గోంగూర మటన్ని? ఇంకా గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫ్రెష్ గోంగూర కదా. ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి గోంగూర చెట్లు చూడండి. ఇదంతా ఫ్రెష్ గోంగూరనే మన గార్డెన్లో చాలా బాగా పెరుగుతుంది కదా.
ఇంకా మన తోటకూర, మన గార్డెన్లో మన తోటకూర. వారానికి ఒక 2 సార్లు అయినా తోటకూర అయితే తీసుకోవాలి. ఆకుకూరలు తీసుకోవాలి మనం. చూడండి ఇంకా తోటకూర. మీకు ఇదేంటో తెలుసా? ఇదేంటో తెలుసా ఫ్రెండ్స్? పునగంటి కూర అంటారు. ఇది కంటికి చాలా మంచిది. అదిగోండి పాలకూర, పాలకూర ఫ్రెండ్స్. మీకు వంకాయ చెట్లను చూపిస్తా. వంకాయలు అయితే చాలా కాస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. వంకాయలు ఇదిగోండి, ఇవన్నీ వంకాయలే. ఇంకా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. చూసారా? చూసారా ఫ్రెండ్స్? ఇదిగోండి కాకరకాయ. Say hi. పిల్లోడు అయితే చూసి నవ్వుతున్నాడు. చూసారా మన గార్డెన్ అయితే చాలా బాగుంది. మా తమ్ముడు చూడండి పైనుంచి చూస్తున్నాడు. Say hi. Very good. So ఇదేనండి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. Bye bye. Thank you.